నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ వీడియోలో మే 4వ తేదీ నుండి 10వ తేదీ వరకు గోచార వార ఫలితాలు ధనస్సు రాశి వారికి. ఈ ధనుసు రాశిని అనుసరించి చంద్రుడు 8, 9, 10, 11 స్థానాల మీదుగా సంచారం చేస్తాడు ఈ వారంలో వీరికి. అయితే ధనుసు రాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు ఏ స్థానాల్లో స్థితి పొంది ఉన్నాయి అనేది అంటే ధనుసు నుంచి చతుర్థంలో 4 స్థానాలు, 4 గ్రహాలు అంటే రాహువు, బుధుడు, శుక్రుడు, శని చతుర్థంలో. శుక్రుడు చాలా అనుకూలంగా ఉంటాడు, రాహువు ప్రతికూలంగా ఉంటాడు, శని ప్రతికూలంగా ఉంటాడు, బుధుడు కూడా అనుకూలంగా ఉన్నాడు. శుక్ర బుధులు అనుకూలంగా ఉంటారు. ఇక పంచమంలో రవి అంత అనుకూలం కాదు. ఇక షష్టమంలో గురువు కూడా ప్రతికూలంగానే ఉంటాడు. అష్టమంలో కుజుడు కూడా ప్రతికూలంగానే ఉన్నాడు. ఇక ధనుసు రాశి దశమంలో కేతువు ఒక్కడు కొంచెం అనుకూలంగా ఉంటాడు. ఇక గ్రహానుకూలత అయితే వీరికి చాలా తక్కువ గ్రహాలు, 4 గ్రహాలు చతుర్థంలో, శుక్ర బుధ అనుకూలంగా ఉన్న శని ప్రతికూలంగా ఉంటాడు. కాబట్టి ఈ మాసంలో షష్టమంలో గురువు, అష్టమంలో కుజుడు. ఈ గ్రహానుకూలత చాలా తక్కువ ఉంది. శుక్ర బుధ కేతువులు ఈ 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉంటాయి కాబట్టి మిగిలిన 5 గ్రహాలు ప్రతికూలం. అయితే సాధారణ ఫలితాలే గోచరిస్తున్నాయి. ఎక్కువగా వీరికి జాగ్రత్తగానే ఉండాల్సిన వారంగా సూచిస్తుంది. ఇక 4, 5 వారం ప్రారంభ దినాలకి ఆర్థిక అస్థిరత ఎక్కువగా కనిపిస్తుంది. భూమి, రియల్ ఎస్టేట్లో నష్టాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆరోగ్య సమస్యలు ఎక్కువగా కల్పిస్తాడు ఈ సంచారంలో. కర్కాటకంలో చంద్ర సంచారానికి గాను ఈ విషయాలు జరుగుతాయి. ఇక విద్యార్థులైతే కనుక కష్టపడాల్సిందే ఈ వారంలో చాలా. అయితే కొత్త విషయాలు అధ్యయనంకి మరియు విలాసవంతమైన జీవితం అనుభవించడానికి అయితే బుధుడు కారకుడు అవుతాడు. కుటుంబంలో స్నేహపూర్వక సంబంధాలు ఉంటాయి. అయితే హయ్యర్ ఎడ్యుకేషన్కి అవకాశాలు లేవు అని చెప్పాలి. అనుకూలతలు ఈ వారంలో సమస్యలు ఎదురవుతాయి. ఈ ఊహాగానాలు, స్టాక్స్కి మంచి సమయం కాదు. ఎక్కువ ఖర్చు చేసేది కూడా కనిపిస్తుంది అనేది సూచించడం జరుగుతుంది. ఇక 6, 7 తేదీలకు గాను వ్యవసాయదారులకి చాలా మంచి సమయం అని చెప్పచ్చు. మంచి ఆర్థిక లాభాలు పొందుతారు. చదువులో పిల్లలు బాగా రాణిస్తారు.
చతుర్థంలో కుజుని సంచారం వలన ఈ ఫలితాలు ఎక్కువగా బాగుంటాయి. సామాజికంగా బాగుంటుంది. అయితే ఈ రోజుల్లో ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి కాబట్టి ఉద్యోగం మరియు వాహక సంపద విషయాలకి మిశ్రమంగా ఉంటాయి ఈ విషయాలు. ధన సంపాదన, ధన నష్టంకి కూడా రెండిట్లో కూడా అవకాశం, పరిస్థితులు ఏర్పడతాయి. కొంతకాలం అధిక ధనానికి, కొంతకాలం అధిక ఖర్చులకి కూడా ఫ్లోటింగ్ అలా ఉంటుంది. ఇక 8, 9, 10 తేదీల్లో కనుక అయితే కనుక ఆర్థిక సమస్యలు స్టాక్స్కి నివారించాలి. చింతలు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఆరోగ్యం పట్ల అయితే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇక వ్యాపార విషయాలకి అయితే కనుక కొంచెం శుభప్రదంగానే ఉంటుంది. కష్టపడి పనిచేస్తారు. మిత్రులు, బంధువుల మద్దతు వీరికి ఈ విషయాల్లో లభిస్తుంది. ఇక కెరీర్లో ఎదుగుదలనిస్తుంది. ఇక ప్రమోషన్ లభించవచ్చు. వ్యాపార వృత్తిపరమైన పర్యటనలు కూడా జరుగుతాయి అనేది సూచిస్తుంది గ్రహ గోచారం. ఇక గవర్నమెంట్ నుండి కొంత గుర్తింపును కూడా పొందుతారు. మొత్తం మీద సంపద సేకరణ, కీర్తికి మంచి సమయం. వారం ద్వితీయ భాగం మంచి సానుకూల పరిస్థితులతో వారం ముగుస్తుంది ఈ ధనుసు రాశి వారికి. ప్రథమార్థంలో కొన్ని ప్రతికూలతలు, ఆర్థిక నష్టాలు, రియల్ ఎస్టేట్లలో వ్యాపారంలో నష్టాలు ఇవన్నీ కనిపించినా కానీ ఊహాగానాలు స్టాక్స్కి. అయితే ద్వితీయార్థంలో అంటే 6, 7 నుంచే కూడా అనుకూల పరిస్థితులు, అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇది ఈ వారం ధనుసు రాశి వారికి. ఇక తేదీల వారీగా అనుకూల ప్రతికూల శుభాశుభ ఫలితాలు చెప్పడం జరిగింది కాబట్టి తేదీలని గమనింపులో పెట్టుకోవాల్సిందిగా సూచన. ఈ వారంలో వీరు గురు పూజలు, గురు దక్షిణామూర్తి ఆరాధన, సూర్యారాధన, సుబ్రహ్మణ్య ఆరాధన ప్రతికూలతలు తగ్గించేదానికి శ్రేయస్కరం అని సూచించడం. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.